BTV Kurnool news స్వాగతం. కర్నూలు జిల్లా గూడూరు నగర పంచాయతీ బస్టాండ్ సర్కిల్ నందు భారీగా అవ్వాతాతలతో పాటు వితంతువులు, వివిధ రకాల చేతి వృత్తిదారులకు నెల నెలా ఇచ్చే పెన్షన్ మొత్తం ఈ నెల నుంచి రూ మూడు వేల రూపాయలు ఇస్తున్నామని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల నుండి పింఛన్ల పెంపు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవంలా కోలాహలంగా సాగుతుందని, అందులో భాగంగానే గూడూరు మండలం పెంచిన పింఛన్ల పెంపు వారోత్సవాలలో ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ పాల్గొని అవ్వ తాతలకు మూడు వేలు వేల రూపాయల పింఛను chairman J Venkateswarlu, vice chairman P N Aslam, commissioner Prasad Goud, MEPMA అధికారి సూర్యనారాయణ, అధికారులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేతుల మీదుగా పంపిణీ చేశారు.
పేరు పేరున నమస్కరించు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు వైఎస్ఆర్ కానుక, వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఈరోజు మూడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తవి ఈరోజు మనకు ఈ నగర గూడూరు నగర పంచాయతీ తరఫున నలభై ఆరు శాంక్షన్ అయినాయి. ప్రతి ఒక్కరికి అంటే నవరత్నాలు అనే విషయంలో ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్గా చేసి చూపించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదొక పట్టణానికి మాత్రం గూడూరు నగర పంచాయతీకి నూట యాభై కోట్లు ప్రజలకు మీ చేతుల్లో పెట్టి ఘనత మెప్పించుకున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇది రావడానికి కారణము మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అదే మన ఎమ్మెల్యే గారు మన వెంట వెనంటే ఉండి ప్రతి క్షణం అనుక్షణం తెలుసుకుంటూ ప్రతి ఇంటింటి తిరుగుతూ నూరు పర్సెంట్ కంప్లీట్ చేసుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ గారు అయితేనేమి, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది, వాలంటీర్లు, కమిషనర్లు, తహసీల్దార్లు, పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ బాగోగులు అడిగి ఏమైనా సమస్యలుంటే మీరు తెలపాలమ్మా అని నిర్భయంగా చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక్కడే. అంటే ఈ రోజు రాజకీయాల్లో ఉండొచ్చు ఉండాలని ఆశిస్తూ అవకాశం కలిగించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై జగన్.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన గారికి, అలాగే వేదిక పైన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్లకు, కార్పొరేటర్లకు, వైసీపీ నేతలకు, ఇక్కడ హాజరైన అవతారులు ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి అవతారాలకు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో దాదాపుగా అరవై లక్షల మంది పెన్షన్ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల రెండు వేల కోట్ల రూపాయలు దాదాపుగా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వంలో లేదు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ చరిత్ర ఎవరికి లేదు. కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో వస్తున్నారు మీ ముందుకి, మేము అది చేస్తాము చేస్తామని మీరు చేయాల్సిన పరిస్థితి ఏం లేదు. ఇప్పుడు దాదాపుగా వందకు వంద శాతం సంక్షేమ పథకాలు అందిస్తున్న చరిత్ర ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. విద్యకు సంబంధించి అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ కూడా నాడు నేడు ద్వారా విద్యా వ్యవస్థకి డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఇవ్వడం జరిగింది. ఇటువంటి డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వని పరిస్థితి కేవలం మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఇవ్వగలిగి ఇవ్వగలిగినారు. అలాగే మనలో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా చేస్తున్న బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. మీ అందరి చల్లని దేవతగా మన స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా భారీ మేరకు గెలిపించి మరింతకంటే ఎక్కువ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవుస్తున్నాను. జై హింద్, జై జగన్.
కౌన్సిలర్లకి, వైస్ చైర్మన్లకి, అవదాతలకి, విలేకరులకి, ఇక్కడ వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారము. చంద్రబాబు నాయుడు ఫస్ట్ నుండి గెలిచి పాయ ఉన్నప్పుడు గెలిచి ముసలి దగ్గర ముప్పై మూడు వేలు పెన్షన్ పెంచలేదు. ఇప్పుడు జగనన్న కొంచెం చిన్న వయసులో కానీ మూడు వేలు పెంచినాడు. ఆయనకి నమస్కారం. ఆయనకి జగనన్నని ఎమ్మెల్యే సార్ని గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
వైఎస్ఆర్ పెన్షన్ కానుకకి విచ్చేసిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, గూడూరు నగర పంచాయతీ యొక్క ప్రజలకు, పెన్షన్దారులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, జగనన్న అభిమానులకు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అందరూ కూడా మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏ విధమైన హామీ ఇచ్చి ఆ హామీలని తూచా తప్పకుండా హామీలు నెరవేర్చుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా కావచ్చు, పరిపాలన సౌలభ్యంలో మార్పులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ప్రతి ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి ప్రతిఫ ప్రతిఫలాలు పారదర్శకంగా, దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా ఏదైతే సంక్షేమ పథకాలు మీ మీ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఇదే విధమైన పరిపాలన సాగిస్తూ ఉంటే ఈ మధ్య కాలంలోనే తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఆయన వచ్చేది ఏంటంటే ఎప్పుడు చూసినా ఎన్నికల ముందు మాత్రమే ప్రజల దగ్గరకు వస్తాడు. ఎన్నికల ముందు ప్రజల దగ్గరకు వచ్చి ఏం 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 చెప్తుంటాడంట?
అన్ని అబద్ధాల హామీలు, మాయ మాటలు, బూటక మాటలు, ఏదే విధంగా ముఖ్యమంత్రి పీఠం ఎక్కాలని ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రజలు చేస్తూ ప్రచారాలు చేస్తూ ఉంటాడు. ఆయన ఆయన ఒక్కడే వస్తాడంటే ఆయన ఒక్కడు కూడా రాడు, పొత్తులతో వస్తాడు. ఎందుకంటే ఆయన మీద ఆయనకే నమ్మకం లేదు. ఆయన ఒక సంక్షేమ పథకం చేశాను ఇది అని ఎక్కడ కూడా చెప్పుకోలేని పరిస్థితి ఆయనది. ఇంతకుముందు చెప్పినట్టు రామారావు గారిని గుర్తు చేసుకుంటే రెండు రూపాయల కిలో బియ్యం గుర్తుకొస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటే ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, రైతుల రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా అంబులెన్స్లు కావచ్చు, ఇలాంటివన్నీ మన ముఖ్యమంత్రి గారు ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తు చేసుకుంటే అవన్నీ పథకాలు గుర్తుకొస్తాయి. అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకుంటే జగనన్న అమ్మఒడి కావచ్చు, జగనన్న గోరుముద్ద కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, సచివాలయాలు కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, విలేజ్ క్లినిక్ కావచ్చు, నాడు నేడు కింద స్కూల్స్ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, నాడు నేడు కింద అదేవిధంగా హాస్పిటల్ కావచ్చు, ఇలాంటివన్నీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ వస్తాయి. కానీ చంద్ర అంటే రైతులను మోసం చేశాడు, మహిళలను మోసం చేశాడు, విద్యార్థులను మోసం చేశాడు, ప్రతి ఒక్కరిని మోసం చేసిన ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉంటారు. మొన్నటికి మొన్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో ఒక కుటుంబానికి ఐదు లక్షలు ఇంత ముందు నుంచి ఉంటే ఇంకా క్యాన్సర్ పేషెంట్లు దాదాపు ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత చాలా మంది ఆరోగ్య పరిస్థితి బాగలేకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ కార్డుని ఇరవై ఐదు లక్షలు చేశాడు. ఎవ్వరు కూడా దీన్ని ఆలోచించలేరు. అదే దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి మీరంతా, మీకు ఎవరైనా నిజంగా ఓటేసేటప్పుడు మీ మనసాక్షికి ఓటేయండి. ఈ మన కుటుంబంలో కానీ, మన ఇంట్లో కానీ, లేకపోతే ఓటేసేటప్పుడు కానీ ఖచ్చితంగా మన మనసాక్షికి ఓటేయాలి. ఎవరు బాగు చేశారు, ఈ ఐదు సంవత్సరాలు ఎవరు మనకు అందుబాటులో ఉన్నారు, ఏ విధమైన పరిపాలన తీసుకొచ్చారు, ఏ విధంగా ఏ ఏ విధమైన నాయకులు మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలన చేశారు, ఇప్పుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో వ్యవస్థల మార్పులు తీసుకొచ్చారు.
ఎంత మార్పు అంటే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎవ్వరు ఊహించని విధంగా, ఎవ్వరు కూడా అంతుపట్టలేని విధంగా ప్రజాస్వామ్యంలో మార్పు తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా, విలేజ్ క్లినిక్ల ద్వారా గ్రామ స్థాయిలోనే ప్రతి ఒక్క కుటుంబానికి పరిపాలన అందించారు. ఎక్కడ కూడా ఈ వ్యవస్థని ఎవరు కూడా ఆలోచించలేదు. ఈ వ్యవస్థ వల్ల ఏ విధంగా మనకు లబ్ధి పొందుతున్నామని గత నాలుగు సంవత్సరాల నుంచి ఆరు నెలల నుంచి మనం చూస్తూ ఉన్నాం. దళారులు లేరు, రాజకీయ నాయకులు లేరు, లంచాలు లేవు, ఎవరి దగ్గర కాలు పట్టుకునే అవసరం లేదు, చేతులు పెట్టుకునే అవసరం లేదు. మన ఇంటి దగ్గరికే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న సంక్షేమ పథకాలు మన దగ్గరికి వస్తున్నాయి. అయ్యేమి కొంతమంది అంటున్నారు, అవేమి ఊరికే వచ్చిన డబ్బులా, మా డబ్బులే కదంటే, మరి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఇంత డబ్బు మరి మీకెందుకు ఇవ్వలేదు అనేది ఈ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు సవాల్ విసురుతూ ఉన్నా. ఇదే బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా ఇంతకుముందు. మరి ఈ ఈ గత ఐదు సంవత్సరాలనే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి డైరెక్ట్ గా నాలుగు లక్షల కోట్లు మీ అకౌంట్ లో డబ్బులు పడినది వాస్తవం కాదా? మరి ఇదే నాలుగు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు ఎందుకు ఇవ్వలేదు? మీడియా ద్వారా తెలుగుదేశం నాయకులకు, ఇదే చంద్రబాబు నాయుడు గారికి, అదే ఇంకో పవన్ కళ్యాణ్ ఆయన దత్తపుత్రుడు కూడా సవాల్ విసురుతున్నా. మరి ఇంత డబ్బుని పేద ప్రజలకు ఇస్తూ ఉంటే కూడా ప్రభుత్వం వచ్చిన కొత్త సంవత్సరంలోనే ఒక శ్రీలంకన్ చేస్తున్నాడు ఈ చంద్ర ఈ జగనన్న అని చెప్పి మాట మాటలు మారుస్తాడు. మళ్ళా ఇదే ఈ రోజు మళ్ళీ ఎన్నికల దగ్గరకు వస్తున్నామని చెప్పి అన్ని సంక్షేమ పథకాలు ఇంతకన్నా రెట్టింపుతోని చేస్తా అని చెప్పి ఆయన మళ్ళీ మీ ముందుకు వస్తున్నాడు. కాబట్టి మాటలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా మీ ఎమ్మెల్యే కూడా నేనేం గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ రాబోయే రోజుల్లో కూడా చాలా మంది డబ్బున్న నాయకులు వస్తూ ఉంటారు, బడా నాయకులు వస్తూ ఉంటారు. మిమ్మల్ని మాయ మాటలు చెప్పడానికి, భయభ్రాంతులు గురి చేయడానికి, మిమ్మల్ని ఏదో విధంగా ఓట్లు దండుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ నేను ఒకటి, ఎప్పుడైనా సరే ఈ గత నాలుగు సంవత్సరం ఆరు నెలల నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో మీ ఆశీస్సుల వల్ల మీ మీరు మీరు దయదలిచి నాకు ఓటేసినందుకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చోలే నేను. ఒక ఆదివారం తప్ప మిగతా మూడు వందల అరవై ఐదు రోజులు ఏదైతే ఉందో ప్రతి ఒక్క రోజు నిత్యం గ్రామ ప్రజ గ్రామాల్లో తిరుగుతూ వస్తూ ఉన్నా. ఎందుకంటే మీ ఓట్ల ద్వారానే గెలిచిన వ్యక్తిని కాబట్టి ఖచ్చితంగా ప్రజల మధ్యనే ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ఏదో విధంగా నా చెల్లె కూడా రాలేదు అని చెప్పి చాలా మంది నాయకులు మొద మొదటి సంవత్సరంలోనే భయపడిచారు. ఒకటే చెప్పా, బాబు నువ్వు ఫోన్ చేస్తున్నావు కానీ నువ్వు చనిపోవాల్సిందే, నేను చనిపోవాల్సిందే అని చెప్పి చెప్పాను వాళ్ళకు కూడా. ఎప్పుడోసారి ఎవరైనా సరే భూమి మీద ఎవరు పర్మనెంట్ కాదు, ఖచ్చితంగా చనిపోవాల్సిందే అందరూ. ఇప్పుడు నేను తొందరగా చచ్చిపోవచ్చు, నువ్వు భయపడిస్తే, లేకపోతే నువ్వు కూడా నా తర్వాత నువ్వు కూడా చచ్చిపోతామని చెప్పేసిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫోన్ కాల్స్ రాలే. అలాంటి వ్యక్తిని నేను, ఎందుకంటే మీ వల్ల మీ దయ వల్ల నేను గెలిచిన వ్యక్తిని. మీకు సేవ చేయడానికి, మీకు సేవలు చేయడానికి నేను రావాలా కానీ వాళ్ళు ఎవరో చెప్తే భయపడిపోయి ఇంట్లో కూర్చుంటే ఇంకా అర్థమే ఉండదు మనిషికి. కాబట్టి అలాంటి వ్యక్తి నేను. నాకు మీ ఆశీస్సుల వల్లనే ప్రతి ఒక్క ఇంటికి తిరిగాను. గడప గడప ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఇంటికి తిరిగాను, ప్రతి ఒక్క ఇంటి యజమాని కలిశాను, వాళ్ళతో ఫోటో తీసుకున్న భాగ్యం నాకు దొరికింది. చాలా మంది అనుకుంటున్నారు ఎమ్మెల్యే మా ఇంటికాడికి వచ్చినాడు, మా ఇంటికి వచ్చి మా ఇంటికాడ ఫోటో దిగారని వాళ్ళు సంతోషపడుతుంటారు. కానీ అది కాదు, నేను ఇంతమంది దాదాపు ఎనభై ఐదు వేల ఇళ్ళకి తిరిగి ఎనభై ఐదు వేల ఇంటి యజమానితో తిరిగిన భాగ్యం నాకు దొరికినందుకు ఖచ్చితంగా ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాను. ఇదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీ ఆశీస్సులు నాకు ఉండాలి. నిజం కూడా గత ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో చాలా మంది ఉంటారు. ఆ ఎమ్మెల్యేలని నన్ను పోల్చుకోవాల్సిందే. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో చాలా మంది ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, ఎమ్మెల్యే అభ్యర్థులు కావాలని చెప్పి ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు. ఆ ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు, ఎమ్మెల్యే అభ్యర్థులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేశాడు, ఏ విధంగా అందుబాటులో ఉన్నాడు, ఏ విధంగా మన గ్రామానికి కానీ మన నియోజకవర్గానికి కానీ మన మండలానికి కానీ ఏ విధంగా పనిచేశారని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత, సమయం కూడా మన దగ్గరకు వచ్చేసింది. కాబట్టి ఇంకోసారి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే మీరు భారీ మెజార్టీతో గెలిపించారో అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీ ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు భారీ మెజార్టీ, అంతకన్నా భారీ మెజార్టీతో గెలి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.